తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్ర- ప్రభుత్వం అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే ఆరు పథకాలను అమలు చేసి చూపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటికే రెండు పథకాలను అమలు చేస్తున్నారు. రెండు వందల యూనిట్లు లోపు వచ్చిన వారికి కరెంటు బిల్లు కూడా ఉచితంగా ప్రకటించడం జరిగింది. విద్యుత్ సిబ్బందికి ఇంటింటికి తిరిగి సర్వే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ సబ్ ఇంజనీర్ గారు ఉన్నారు. వారిని అడిగి మనం ఇప్పుడు ఆ వివరాలు తెలుసుకుందాం.
నా పేరు హనుమంతరావు అండి. నేను పెనుబల్లి మండలంలో పెనుబల్లి సెక్షన్ ఆఫీసులో సబ్ ఇంజనీర్గా చేస్తున్నాను. మేము మా దగ్గర ఉన్నటువంటి ఏఈ గారు కానీ, ఏడీ గారు కానీ, ఇటు సబ్ ఇంజనీర్ దగ్గర నుంచి S L I, foremen plus linemens, line inspectors, artisan cum J L Ms అందరూ కూడా మేము ఫీల్డ్లోకి వెళ్ళి ఇంటింటికి తిరుగుకుంటూ ప్రతి ఒక్కరి దగ్గర నుండి అందరము ఇంటింటి సర్వే చేస్తున్నాము. అయితే ఈ సర్వేకి వెళ్తున్నప్పుడు ఆల్రెడీ మేము పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాము, వాట్సాప్ గ్రూపులలో సెండ్ చేసాము, ప్రతిదీ కూడా అందరికి ఇంటిమేట్ చేసాము. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎలా జరుగుతుందంటే, ఇంటికి వెళ్తే మా దగ్గర ఈ ప్రజాపాలన అప్లికేషన్ రసీదు రిసిప్ట్ మా దగ్గర లేదు అని మా మమ్మల్ని టైం ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ఆధార్ కార్డ్ నెంబర్ ఎవరు కొంతమంది, నెక్స్ట్ ఈ ఈ ఒకవేళ రేషన్ కార్డు నెంబర్ లేదంటున్నారు, కొంతమంది ఇవ్వటానికి ఇష్టపడతలేదు. చాలామంది కొద్దిగా టైం ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ మీరు ఎటన్నా బయటికి పని మీద బయటికి వెళుతున్నప్పుడు ఆ యొక్క ఒక వైట్ పేపర్ మీద ఆ యొక్క డీటెయిల్స్ అన్నీ రాసి ఆ మీటర్ దగ్గర అంటిస్తుంటే అంటించి ఉంటే మేము టక్కనంటే రాసుకొని వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఈ మంత్లోనే మాకు ఫిఫ్టీన్త్ లోపు, అంటే ఫిఫ్టీన్త్ లోపు కంప్లీట్ చేయాలని చెప్పి మాకు ఒక టార్గెట్ కంపల్సరీగా మా మా పై అధికారులు, మా సీఎండి గారు కానీ, మా యొక్క పరిపాలన ఎస్సీ గారు కానీ, డిఈ గారు కానీ, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మోటివేషన్ చేసి మన ప్రభుత్వంలో ఇచ్చినటువంటి యొక్క పథకాన్ని అన్నింటిని కూడా సఫ సఫలీకృతం చేయాలని, ఈ రెండు వందల యూనిట్లు సక్సెస్ఫుల్గా సాధించాలని ఎంతో కష్టపడుతున్నారు. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు, ఫీల్డ్లోకి వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొంటున్నాం. ఈ ఆన్లైన్ ప్రాసెస్లో ప్రతి స్టేట్ మొత్తం జరుగుతుంది. స్టేట్ మొత్తం జరిగేటప్పుడు ఇది చేయటానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒక టూ త్రీ మినిట్స్లో మేము కంప్లీట్ చేసుకుని వెళ్ళగలము. దయచేసి ఆ విధంగా మనకి మాకు సహకరిస్తారని, మాకు కోఆపరేట్ చేస్తారని.
విద్యుత్ వినియోగదారులు అందరూ కూడా ఈ సర్వేకి వచ్చినటువంటి విద్యుత్ సిబ్బందికి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సహకరించాలని, వారికి కావాల్సినటువంటి ప్రజాపాలన రసీదు, కరెంటు బిల్ రసీదు, తర్వాత ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా మొత్తం దగ్గర పెట్టుకొని వాళ్ళు రాగానే ఇస్తే వాళ్ళు రెండు నిమిషాల్లో ఈ ప్రాసెస్ పూర్తి చేసి మరొక ఇంటికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి వీళ్ళు తెలియజేస్తున్నారు. వీళ్ళని కూడా మనం దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ ఒకవేళ ఎవరైనా ఊరికి వెళ్తే ఆ వివరాలు మొత్తం ఒక వైట్ పేపర్ మీద రాసి ఆ కరెంట్ మీటర్ దగ్గర ఉంచితే వీళ్ళు ఆ వివరాలు సేకరించుకొని వెళ్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా విద్యుత్ సిబ్బందికి సహకరించాలని చెప్పేసి వీళ్ళు కోరుకుంటున్నారు. J Srinivas, T V six reporter, Khammam నుండి.